Welcome to Fair Media. ఇవాళ మీతో షేర్ చేసుకోవాలనుకున్నటువంటి ఏకైక అంశం KTR అరెస్టుకు సంబంధించి మరియు ACB ED file చేసినటువంటి వేరే వేరే సెక్షన్స్ మరియు వేరే వేరే డిపార్ట్మెంట్స్ చేస్తున్నటువంటి ఇన్వెస్టిగేషన్, అందుకు సంబంధించి KTR తెలంగాణ హైకోర్టులో ఫైల్ చేసినటువంటి క్వాష్ పిటిషన్పై ఇవాళ తీర్పు హైకోర్టు జస్టిస్ ఇచ్చినారు. ఆ జస్టిస్ లక్ష్మణ్ హైకోర్టులో KTR ఫైల్ చేసినటువంటి క్వాష్ పిటిషన్ను కొట్టివేయడం జరిగింది. అనగా KTR అరెస్టు చేయవద్దని ఇవాటి వరకు ఇచ్చినటువంటి హైకోర్టు రిలీఫ్ ఇవాటితో ఈ యొక్క పిటిషన్ కొట్టివేతతో ACB కోర్టుకు మరియు ACB department మొత్తానికి కూడా వాళ్ళు తీసుకోవాల్సినటువంటి చర్యలను ఇప్పుడు అడ్డు తొలగినట్టు అయిపోయింది. వాళ్ళు ఏమి చర్యలు తీసుకుంటారో ఏమి తీసుకోరో అనేది అది కంప్లీట్గా తెలంగాణ ప్రభుత్వము అప్పజెప్పినటువంటి ACB department యొక్క డైరెక్టర్ కానీ లేదా ఇప్పుడు ఈ ఇన్వెస్టిగేటివ్ టీం కానీ వాళ్ళు ఏమి చేస్తారో అనే విషయానికి వస్తే, మచిలీపట్నంలో ఈ ఈ కార్ రేస్ ఈ కార్ రేస్ కంపెనీ అక్కడ వివిధ ప్రాంతాల్లో కలిగి ఉన్నటువంటి బిజినెస్ను ఎనర్జీ కి సంబంధించినటువంటి ఫీల్డ్ అది. ఆ ఫీల్డ్ యొక్క ఆఫీసు పై కూడా ఇక్కడ తెలంగాణ ప్రభుత్వము నుండి పోయినటువంటి ACB team పది మంది సభ్యులు దానిపై దాడి చేసి సోదాలు నిర్వహిస్తున్నట్టు వార్తలు వస్తున్నవి. మరొక పక్కన ఈడీకి సంబంధించినటువంటి కేసు మరియు తెలంగాణలో ఉన్నటువంటి ప్రముఖమైనటువంటి దినపత్రికలు ఇవి తమ తమ యజమాన్యాలకు తమ రాజకీయ పార్టీలను కాపాడుకోవడానికి, ప్రజల దృష్టిని మళ్లించడానికి తాము కరెక్టు, తాము నిర్వహిస్తున్నటువంటి రాజకీయ పార్టీకి నయంగానో భయంగానో లేక వాళ్ళతోటి లాభాలు పొందుతూనో పొందకనో లేదా పొందాలనుకుంటూనో ఈ యొక్క కేసును తమదైన పద్ధతిలో ప్రవేశపెడుతున్నారు, తమదైన పద్ధతిలో వ్యాఖ్యానాలు చేస్తున్నారు, అందుకు సంబంధించినటువంటి వార్తలను జస్టాపోజిషన్ చేస్తున్నారు. అనగా వాటిని వాటిని సమాంతరంగా ఈ యొక్క వేరే కేసులను కూడా తీసుకొచ్చి పెట్టడం అనేది వాళ్ళు చేస్తున్న వాళ్ళ పార్టీలు చేసినటువంటి కేసులను సక్రమమైనవి అని నిరూపించడానికి, జనామోదము పొందడానికి కూడా ఈ యొక్క ప్రముఖమైనటువంటి దినపత్రికలు మరియు వార్తా ఛానల్స్ మరియు సోషల్ మీడియాలో ఉన్నటువంటి వాళ్ళ తోకలు ఇవన్నీ కూడా ఈ రాజకీయ పార్టీలకు, రాజకీయ పార్టీలు కలిగి ఉన్నటువంటి పత్రికలు మరియు కోర్టులు, ఈడీ కేసులు ఇవన్నిటిని కూడా కలగాపులగం చేసి కలగు కలగూర గంపగా చేసి ఎవరికి అర్థం కానటువంటి రీతిలో దీన్ని ప్రజలకు మధ్య ప్రజల వివిధ ప్లాట్ఫామ్స్ ద్వారా ప్రవేశపెడుతున్నారు. కానీ ఇందులో కూడా ఎక్స్పర్ట్ ఐడియాస్ కలిగి ఉన్నటువంటి వాళ్ళు, ముఖ్యంగా పోలీసు శాఖ వాళ్ళు కానీ, కోర్టులు కానీ, లేదా ఇన్వెస్టిగేటివ్ అథారిటీస్ ఈ కేసును అయితే టేకప్ చేసినారో వాళ్లకు ఇటువంటి వ్యాఖ్యానాలు, పత్రికలో వచ్చినటువంటి వార్తల పట్ల వాళ్లకు స్పందన ఉండదు. వాళ్ళు దానిపై దాని గురించి పట్టించుకోరు. తమకు సంబంధించినటువంటి డ్యూటీస్ను, తమకు అసైన్ చేసినటువంటి టాస్క్ మీద మాత్రమే వాళ్ళు వ్యవహరిస్తారు. వాళ్ళు వ్యవహరించినటువంటి తీరు వాళ్ళ యొక్క బాసెస్ కు, అనగా డిపార్ట్మెంటల్లో డిపార్ట్మెంటల్ గా హైయరార్కీలో ఉండేటువంటి ఉత్తమమైన వాళ్లకు పై ఉన్నటువంటి అధికారులకు మాత్రమే వాళ్ళు జవాబుదారీగా ఉంటారు. మరియు కేసును రిప్రజెంట్ చేస్తున్నటువంటి క్రమంలో కూడా హైకోర్టుకు కానీ లోకల్ కోర్టులకు కానీ వాళ్ళు జవాబుదారీగా ఉంటారు తప్ప పత్రికలకు కానీ ప్రజలకు కానీ వాళ్ళు జవాబుదారీగా ఉన్నట్టు చరిత్ర ఎక్కడా చెప్పలేదు, చెప్పబోదు కూడా. ఎందుకనంటే ఇవి ప్రొఫెషనల్స్, వాటి వాటి యొక్క పరిధి, వాటి యొక్క పరిమితి వాటికి వాటికి ఉన్నందువలనే ఇవి తప్ప తప్పుదారి పట్టవు, పక్కదారి పట్టవు. కాబట్టి ఈ వ్యాఖ్యానాలు పత్రికలలో ప్రముఖంగా వస్తున్నవి. ప్రముఖంగా వస్తున్నటువంటి వాదన ఏమిటి అంటే, కేటీఆర్ తీసుకున్న లేదా తీసుకున్నాడు అని ఆరోపించబడుతున్నటువంటి యాభై నాలుగు కోట్ల రూపాయలను ఫైల్ చేసింది H M D A, Hyderabad Metropolitan Development Authority. దీని కింద ఉన్నటువంటి, దీనిపై ఉన్నటువంటి లేదా దీనికి సంబంధించినటువంటి బాస్ మరియు మంత్రిత్వ శాఖ Municipal Administration and Urban Development యొక్క ఈ మంత్రిగా కేటీఆర్ పనిచేసిన కాలంలో మౌఖికంగా ఆ దాంట్లో నుండి డబ్బులు తీసి ఆ సంస్థకు సంబంధం లేనప్పటికీ కూడా ఆ యొక్క డబ్బును ఈ శాఖ ఆ మన కేటీఆర్ మంత్రిగా ఉన్నారు కాబట్టి చేసినాము అని వాళ్ళు చెప్తూనే ఉన్నారు. అందుకు సంబంధించినటువంటి ఐఏఎస్ ఆఫీసర్ ఒకటి, డిఎల్ఎన్ రెడ్డి ఇంజనీర్ ఆ యొక్క సంస్థలో ఉన్నటువంటి వాళ్ళ వాళ్ళపై కూడా ఏ వన్, ఏ టూ, ఏ త్రీలుగా ఆల్రెడీ ఎఫ్ఐఆర్ చేసినప్పుడు ఎఫ్ఐఆర్ చేసిన దాంట్లో కూడా ఇక్కడ ఇంకొక సెక్షన్ కూడా యాడ్ చేయడం జరిగింది. I P C section four not nine ను కూడా ఈ యొక్క ఎఫ్ఐఆర్ లో యాడ్ చేశారు. అనగా ఇప్పటి వరకైతే ఈ ఎఫ్ఐఆర్ ప్రకారంగా వాళ్ళ మీద మోపినటువంటి ఆరోపణలు సెక్షన్ థర్టీన్ వన్ ఏ ప్రకారము corruption Prevention of Corruption Act nineteen nineteen eighty eight ప్రకారంగా వీటి వీళ్ళపై ఆ ఛార్జెస్ మోపడం జరిగింది. మరొక పక్కన ఒక కొత్త కేసును ఈ యొక్క ఇన్వెస్టిగేషన్ ట్రయల్ను చేస్తున్నటువంటి పత్రికలు మరియు న్యూస్ ఛానల్స్ ఇవన్నీ కూడా మరొక వైపున వీటన్నిటి అన్నిటినీ పక్కదారి పట్టించడానికి కేటీఆర్ తీసుకున్న లేదా తీసుకున్నాడు అని చెప్పిన, ఇప్పించబడిన లేదా రిసీవ్ చేసుకున్నటువంటి ఈ డబ్బు ద్వారా క్విడ్ ప్రోకో ద్వారా, అనగా ప్రభుత్వము నుండి డబ్బులు తీసుకున్నటువంటి సంస్థ నుండి మళ్ళీ అంతటి డబ్బుతో కాస్త వాళ్ళ కమిషను పర్సంటేజ్ పోయి మిగిలినటువంటి నలభై ఒక్క కోటి రూపాయల ప్లస్ను నలభై ఒక్క కోట్లను ఇదే కంపెనీ కేటీఆర్ కు సంబంధించినటువంటి కేసులు ఎలక్టోరల్ బాండ్స్ కేసులో బీఆర్ఎస్ పార్టీకి సమర్పించడం జరిగింది అని ఇక్కడ చెప్తున్నారు. అంటే ఏ పత్రికలు చెప్తున్నాయి అని మేము పేరు చెప్పడానికి అయితే ఇష్టపడడం లేదు. ఎందుకంటే పత్రికలు విషపుత్రికలు అని శ్రీశ్రీ చెప్పిన దాన్నే కొంత మేరకు మేము ఫిఫ్టీ పర్సెంట్ వరకు మాత్రం నమ్ముతాము, ఫిఫ్టీ పర్సెంట్ నమ్మడానికి వీల్లేదు. ఎందుకనంటే ఇవి వివిధ సందర్భాలలో వివిధ రకాలుగా వివిధ పద్ధతుల్లో వాళ్లకు ఉండేటువంటి యజమాన్యపు విశ్వాసాలకు అనుగుణంగా మళ్ళీ అవసరాలు తీసుకోవాలి, మళ్ళీ అవసరానికి వాడుకోవాలి అనేటువంటి పద్ధతుల్లో వాళ్ళు కూడా మార్జిన్స్ ఉంచుకుంటారు. కాబట్టి ఇప్పుడు ఈ ఫార్ములా కేసులో కేటీఆర్ కు మళ్ళీ అవే డబ్బులు ముట్టినాయి అంటే ఆ యొక్క కేసు యొక్క పద్ధతి అనగా ఆ యొక్క ఆ యొక్క కేసు కు సంబంధించి దాని యొక్క రూపము మారిపోయే అవకాశం ఉంటుంది. ఎందుకనంటే కేటీఆర్ యొక్క మౌఖిక ఆదేశాల మేరకు హెచ్ఎండిఏ సంస్థ నుండి మరియు మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ శాఖ ద్వారా ఆ కార్ రేసింగ్ సంస్థకు డబ్బులు అందాయా లేదా అనేటువంటి వరకు మాత్రమే ACB కేసు పరిమితి అవుతుంది. మరియు అక్కడి నుండి ఆ డబ్బులు ఎటు పోయినవి, ఏమి జరిగినవి అనేబడేటువంటి దాన్ని నిజ నిర్ధారణ చేసి దానిపై ఛార్జ్ షీట్ ఫైల్ చేసిన తర్వాతనే యొక్క ఆ యొక్క విషయాలను పోలీసు ACB శాఖ ఏ రకంగా ట్రీట్ చేస్తుంది, ఏ రకమైనటువంటి ఇన్వెస్టిగేషన్ చేస్తుంది, ఏ రకమైనటువంటి జవాబు ను తమకు ఉన్నటువంటి పరిమితులలో పద్ధతులలో కోర్టు యొక్క ఆదేశాల మేరకు కోర్టు పరిమితుల రీత్యా నాంపల్లి కోర్టులో వాదన వాదాలు ఇవన్నీ కూడా జరిపించవచ్చు. ఈ వాద వివాదాలు చేసిన తర్వాత కానీ చేయక ముందు కానీ కేటీఆర్ను అరెస్ట్ చేయడానికైతే మార్గం సుగమమైంది అని ఖచ్చితంగానే ఇప్పుడు ఈ సందర్భంగా చెప్పుకున్నప్పటికీ కూడా వార్తాపత్రికలు మరియు సోషల్ మీడియా మరియు మీడియాలో వస్తున్నటువంటి ట్రయల్స్, అంటే దీన్ని మీడియా ట్రయల్స్గా మొదటి నుండి కూడా పోలీసు వాళ్ళు అక్యూజ్డ్ చేసినా చేయకపోయినా పత్రికలు మాత్రం మనుషులను, వ్యక్తులను, కాస్త పలుకుబడి కలిగినటువంటి వాళ్ళను కానీ అధికారంలో ఉన్నటువంటి వాళ్ళను కానీ ప్రధానంగా టార్గెట్ చేసి తమకు కావలసినటువంటి పద్ధతిని, ప్రాపగండాను, పబ్లిసిటీని, పాపులారిటీని సంపాదించుకోవడంలో ఏమాత్రం ఎవరు తగ్గడం లేదు. కానీ ఎవరు ఎంత పబ్లిసిటీ, ఏ పాపులారిటీ చేసుకున్నా కూడా వాస్తవాలకు వాస్తవంగానే చూపెట్టడానికి, ఉండడానికి ఎవరైనా సమ్మతిస్తారు, ప్రజలు కూడా దానికి ఆమోదిస్తారు కూడా. కానీ ఇక్కడ జరుగుతున్నది ఏమిటి అంటే సోషల్ మీడియాలో కానీ మీడియాలో కానీ వస్తున్నటువంటి వార్తల ఆధారంగా ఈ కార్ రేసులో హెచ్ఎండిఏ ద్వారా ఇప్పించబడినటువంటి డబ్బును మళ్ళీ అదే కంపెనీ యొక్క సబ్సిడియరీ వాళ్ళు తర్వాత కాలంలో ఏర్పాటు చేసుకు చేసుకున్నటువంటి అదే కంపెనీ డైరెక్టర్లతో వేరే వేరే సంస్థ ఒక పేరు పెట్టి సబ్సి సబ్సిడియరీగా దానికి ఉన్నట్లుగానే మళ్ళీ బీఆర్ఎస్ పార్టీకి చెల్లించినట్టుగా చెప్తే ఈ కేసును పాముల నడకగా పాము నడకగా వంకర టింకరగా ప్రవేశపెట్టి కేసును ఈ యొక్క కేసును నిర్వీర్యము చేసి ఈ యొక్క కేసును పక్కదారి పట్టించే ప్రయత్నమే పత్రికలు చేస్తూ మరొక పక్కన కూడా ఇక్కడ పొలిటికల్ ఫండింగ్ మరియు ఎలక్టోరల్ బాండ్స్ కేసును తెరపైకి తీసుకొచ్చారు. అంటే చలో ఈ ఈ యొక్క తెరపైకి తీసుకొచ్చినటువంటి కేసులనే కనుక పరిశీలించాలనుకుంటే ఈ యొక్క పరిధి ఈ యొక్క పరిమితి ACB కోర్టుకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము నుండి దుబారా అయినట్లుగా భావిస్తున్నటువంటి దుబారా అయిన డబ్బులు యాభై నాలుగు కోట్ల రూపాయలు. అయితే పరోక్షంగా ఆ డబ్బులనే బీఆర్ఎస్ పార్టీకి పోయింది అంటే ఆ బీఆర్ఎస్ పార్టీ తీసుకున్నటువంటి పార్టీ ఫండింగ్ కింద పోతుంది. అంటే పార్టీని ఇక్కడ ACB కోర్టు దాన్ని శిక్షించడానికి అవకాశం ఉంటుందా అంటే అవకాశము ఉండే పరిస్థితి ఉంటుందా లేదా అది ACB వాళ్ళే చెప్పాలి, హైకోర్టు వాళ్ళకి కానీ లేదా ట్రయల్ కోర్టులో ఉన్నటువంటి నాంపల్లి కోర్టు వాళ్ళే నిర్ధారించాలి. కానీ మీడియా ట్రయల్స్ లో కానీ ఈవెన్ మేము కూడా వాటి పట్ల చెప్పడానికి వీలు లేదు. ఎందుకంటే ACB వాళ్ళు వ్యవహరించేటువంటి తీరు, వాళ్ళ పద్ధతి, వాళ్ళకు ఉండేటువంటి పరిమితులు, వాళ్ళు లీగల్ గా ఉండేటువంటి విధానాన్ని అవలంబిస్తారు కాబట్టి వాళ్ళు ఆ రకంగా పోయే అవకాశం ఉన్నప్పుడు ఇక్కడ మనం చెప్పుకోవాల్సినటువంటి అంశం ఏముంది? ఇక్కడ యాభై నాలుగు కోట్ల రూపాయలను హెచ్ఎండిఏ హెచ్ఎండిఏ ద్వారా ఆ మినిస్టర్గా ఉన్నటువంటి కాలంలో పోయిన డబ్బుల తర్వాత తిరిగి వచ్చినటువంటి కేసును ఫేజ్ వన్ గా తీసుకుందాము. ఫేజ్ టూలో ఈ యొక్క ఎలక్టోరల్ బాండ్స్ మరియు యొక్క పొలిటికల్ ఫండింగ్ విషయాలకు వస్తే ఫస్ట్ ఈడీ ఎవరిని, ఈడీకి దమ్ము ధైర్యము లేదా చీము నెత్తురు వెన్నుముక ఏదైనా ఉండాలి ఉన్నది అని అనుకుంటే ఫస్ట్ ఈ యొక్క ఎలక్టోరల్ బాండింగ్ విషయంలో, ఎలక్టోరల్ బాండ్స్ విషయంలో తీసుకున్నటువంటి పొలిటికల్ ఫండింగ్ రాజకీయ పార్టీ యొక్క వివరాలు దయచేసి చూడండి. ఇది ఫస్ట్ అండ్ ఫస్ట్ ఎలక్షన్స్ ముందు మేము కూడా చేశాము, అందరికంటే ముందుగానే ఈ యొక్క డీటెయిల్స్ ను మేము మీ అందరి ముందు ఉంచడం జరిగింది. కాకపోతే మీకు గుర్తు ఉన్నా గుర్తు లేకపోయినా కూడా అది మా బాధ్యతగానే మళ్ళీ ఒకసారి ఎవరు ఏ రాజకీయ party political funding, political bonds State Bank of India నుండి కొనుగోలు చేశారో వాళ్ళను శిక్షించడానికి ఈడీకి ఎట్లాగో ధైర్యం లేదు. ఎందుకనంటే ఆ ఈడీ ఈడీ సంస్థ అనేది కేంద్ర ప్రభుత్వము ఆధీనంలో పనిచేస్తుంది. అవన్నీ కూడా ప్రభుత్వాలను మరియు ప్రభుత్వాలకు బీజేపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేస్తున్నటువంటి వాళ్ళ గొంతు నొక్కడానికి మరియు వాళ్లను కస్టడీలో పెట్టుకోవడానికి, చెప్పు చేతల్లో పెట్టుకోవడానికి, తమకు కావలసినటువంటి పార్లమెంటులో బలాన్ని తగ్గకుండా వాళ్ళను ఎల్ల ఎల్లకాలము తమ ఇన్ఫ్లుయెన్స్లో, తమ కస్టడీలో, తమ పద్ధతిలో చెప్పుకో చెప్తే వినేటట్టుగా చేసుకోవాలి అనుకున్న దాంట్లో ప్ర ప్రప్రథమంగా ఇప్పుడు పార్లమెంట్లో ఉన్నటువంటి బీజేపీ పార్టీయే మరియు ప్రధానమంత్రిగా మరియు హోమ్ మినిస్టర్గా ఉన్నటువంటి అమిత్ షా వాళ్ళే ఈ యొక్క ఈడీని కంట్రోల్ చేస్తారు. కాబట్టి ఈ ఈడీ ఈడీకి ఉన్నటువంటి పరిమితి మేరకు దమ్ము ధైర్యం అని చెప్పామంటే ఖచ్చితంగా బీజేపీ వాటా ఈ యొక్క వచ్చినటువంటి ఎన్ని కోట్లు ఆ విషయాలకైతే ఇదివరకటి వీడియోలో చెప్పాము, పదిహేను వేల కోట్లకు దాటిపోయింది, అది సుమారు యాభై వేల కోట్లకు పైపోయి పైపోతుంది. కానీ వచ్చినటువంటి లెక్కల ప్రకారమే చెప్పాలంటే బీజేపీ ఆరు వేల అరవై కోట్ల రూపాయలతో అతి పెద్ద వాటాగా forty seven point four six వాటా. కాబట్టి ఈడీ బీజేపీకి ఉన్నటువంటి అధ్యక్షునిగా ఆ కాలంలో జేపీ నడ్డానే ఉన్నాడు. కాబట్టి జేటీ జేపీ నడ్డాను మరియు పార్లమెంటులో ఉన్నటువంటి యొక్క పార్టీ నాయకులను ఏ ఈడీ ఏమి చేయగలుగుతుంది అనే ప్రశ్న కూడా ఇక్కడ వస్తుంది. అట్లాగే తర్వాత తర్వాతి ర్యాంకులో ఆల్ ఇండియా తృణమూల్ కాంగ్రెస్ మమతా బెనర్జీ వచ్చినది. మమతా బెనర్జీ వాటా కింద పదహారు వందల తొమ్మిది పాయింట్ యాభై లక్షలు, ఇది twelve point six zero percentage total political funding and electoral bonds లో వచ్చినటువంటి రాజకీయ పార్టీ యొక్క వాటా ఇది తృణమూల్ కాంగ్రెస్. తర్వాత ర్యాంకు వచ్చింది బీఆర్ఎస్ పార్టీ వచ్చింది. ఈ యొక్క బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుని హోదాలో ఇప్పటికీ కేసీఆర్ పనిచేస్తున్నాడు, వర్కింగ్ ప్రెసిడెంట్ గా కేటీఆర్ పనిచేస్తున్నాడు. కాబట్టి ఇది first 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 come foremost గా కేసీఆర్ ను దీన్ని బాధ్యత చేయాల్సి వస్తుంది. కాబట్టి ఇక్కడ కేటీఆర్ కేసుకు కేసీఆర్ కేసుకు మరియు పొలిటికల్ ఫండింగ్ కేసు లింక్ చేయడం అనేది పత్రికల గురించి చెప్పినాం. కాబట్టి బీజేపీ పార్టీ నుండి యొక్క తమ దృష్టిని తమ పార్టీ అభిమానించేటువంటి పార్టీగానే బీజేపీ తెలంగాణలో ఉనికిని కాపాడుకుంటూ ఇది ఎదగడానికి అన్ని రకాలుగా అన్ని రంగాలలో ప్రయత్నము చేస్తున్నటువంటి దాంట్లో భాగంగానే ఆ తెలంగాణలో ఉన్నటువంటి ప్రముఖమైనటువంటి పత్రికలకు కూడా ఈ లీకేజీలు ఇచ్చి లేదా ఆ యొక్క రాయించడం వలన బీజేపీ పార్టీ ప్రప్రథమంగా ముద్దాయిగా ఉండవలసినటువంటి పార్టీని మరియు రెండవ స్థానంలో తృణమూల్ కాంగ్రెస్ మమతా బెనర్జీని విచారించవలసినటువంటి పరిస్థితిని విడిచిపెట్టి ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ మూడవ ర్యాంకుగా పన్నెండు వందల పద్నాలుగు కోట్లు మరియు డెబ్బై లక్షలు. తర్వాత బీజూ జనతా దళ్ ఏడు వందల డెబ్బై ఐదు పాయింట్ ఫైవ్ జీరో, ఇది వాటా six point zero seven percent total political bond and political fundings కేసులో. తర్వాత డిఎంకే పార్టీ వచ్చింది ఆరు వందల ముప్పై తొమ్మిది కోట్లు, ఇది ఫైవ్ పర్సెంట్ కేసులో ఉన్నట్టుంది. తర్వాత వైఎస్ఆర్సీపీ మూడు వందల ముప్పై ఏడు కోట్ల రూపాయలు. తర్వాత టీడీపీ ఇప్పుడు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిగా చలామణి అవుతున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు అప్పుడు కూడా అధ్యక్షుడే, ఇప్పుడు కూడా అధ్యక్షుడే. డిఎంకే ప్రెసిడెంట్, డిఎంకేలో ఉన్నటువంటి ఇప్పుడు ఎంకే స్టాలిన్.
కానీ బీజు జనతాదళ్లో ఉన్నటువంటి వాళ్ళు ఇప్పుడైతే ఒడిశా రాష్ట్రంలో అతను ముఖ్యమంత్రిగా లేడు కాబట్టి అతనే అప్పుడు తీసుకున్నాడు. మరియు వైఎస్ఆర్సీపీ అప్పుడు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డియే కాబట్టి అతన్ని ప్రాసిక్యూట్ చేస్తుందా ఈడీ అంటే ఇది అనుమానాస్పదమే. టీడీపీ తర్వాత శివసేన నూట యాభై తొమ్మిది పాయింట్ నలభై లక్షలు అంటే నూట యాభై తొమ్మిది కోట్ల నలభై లక్షల రూపాయలు ఇది శివసేన తీసుకుని వన్ పాయింట్ టూ ఫోర్ పర్సెంటేజ్గా ఇది నిలబడింది. తర్వాత ఆర్జేడీ లాలూ ప్రసాద్ యాదవ్ మరియు తేజస్వి యాదవ్లు ఉన్నటువంటి పార్టీకి పార్టీ ఫండింగ్ కింద ఆ తీసుకున్నటువంటి డెబ్బై రెండు పాయింట్ యాభై లక్షలు డెబ్బై రెండు కోట్ల యాభై లక్షల రూపాయలు. తర్వాత ఆప్ పార్టీ ఎంతో ఎంతో నిజాయితీగా పనిచేస్తున్నటువంటి కేజ్రీవాల్ గత పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాల నుండి ఢిల్లీ ప్రజలకైతే సేవ చేస్తున్నా కూడా పొలిటికల్ ఫండింగ్ విషయంలో ఇక్కడ కేజ్రీవాల్ పార్టీ కూడా డబ్బులు తీసుకున్నది, అరవై ఐదు కోట్ల యాభై లక్షల రూపాయలు తీసుకున్నది. తర్వాత జేడిఎస్ మన కర్ణాటక రాష్ట్రంలో ఉన్నటువంటి జేడిఎస్ పార్టీ కూడా నలభై తొమ్మిది కోట్ల యాభై లక్షల రూపాయలు తీసుకున్నది. తర్వాత సిక్కిం క్రాంతి మోర్చా ముప్పై ఆరు కోట్ల యాభై లక్షలు. జనసేన పార్టీ ఈవెన్ పవన్ కళ్యాణ్ తన పైసలు పెట్టి పార్టీని నడిపించిన ఎన్నో పద్ధతులు, ఆ ఒక ఒక మాటకు మరొక మాటకు పొంతన ఉండడు, చెప్పిన దానికి చేసేదానికి ఏ సంబంధం ఉండనటువంటి ఒక మనిషిని అక్కడ ఆంధ్ర ప్రజలు డిప్యూటీ సీఎంగా చేశారు. ఆ ప్రజల యొక్క భాగ్యమో దౌర్భాగ్యమో మేమైతే చెప్పడానికి వీల్లేదు. కానీ ఆ తర్వాత వచ్చింది సమాజ్వాదీ పార్టీ ఉత్తరప్రదేశ్లో ములాయం సింగ్ యాదవ్ కొడుకు అఖిలేష్ యాదవ్ ఇప్పటికీ నడిపిస్తున్నాడు. అతనికి కూడా పద్నాలుగు కోట్ల పది లక్షల రూపాయలు అతనికి కూడా అందినవి. తర్వాత Janata Dal U United Janata Dal United Nitish Kumar party ఇప్పుడు పార్లమెంటులో బీజేపీకి తమ ఎంపీల ద్వారా మద్దతు పలుకుతున్నది. కాబట్టి ఈడీ ఈ యొక్క రాజకీయ పార్టీలను ఈ యొక్క రాజకీయ రాజకీయంగానే నిలబడ్డటువంటి బీజేపీ పార్టీని పార్లమెంటులో ఈడీ ద్వారా అరెస్టు చేయించడం కానీ, వీళ్ళను ప్రాసిక్యూట్ చేయడం కానీ, వీళ్ళ మీద చర్యలు తీసుకోవడం కానీ దమ్ము ధైర్యం లేనటువంటి పరిస్థితుల్లో ఇంకొక పార్టీ కూడా వస్తుంది, జార్ఖండ్ ముక్తి మోర్చా. ఇది జార్ఖండ్ రాష్ట్రంలో ప్రస్తుతము ముఖ్యమంత్రిగా అక్కడ పనిచేస్తున్నటువంటి అతనే ఇప్పుడు కూడా అప్పుడు ఇప్పుడు అధ్యక్షుడుగానే ఉన్నాడు. కాబట్టి సొరేన్, ఈ సొరేన్ కూడా పదమూడు కోట్ల యాభై లక్షలు తీసుకున్నప్పుడు మరి ఈ లిస్టు మొత్తం బయటికి వచ్చిందంటే ఇప్పుడు ఈడీ కేసు వీళ్ళందరినీ విచారించడానికి కేటీఆర్ నేను ఒక్కనే దొంగ కాదు, లేదా కేసీఆర్ రేపు చెప్పబోయేటువంటి మాట కూడా రాజకీయ పార్టీలుగా మేము తీసుకున్నాం, లేకపోతే మా ఆస్తులు అమ్మో, లేకపోతే లేకుంటే మా అంగీలాగా అమ్ముకొని మేము మా భూములను అమ్ముకొని పార్టీని నడిపించాలా, మీకోసం నడిపించాలా అనేటువంటి భావ ఉద్యోగంగా మరియు తెలంగాణ యాసతో ప్రాసతో మరియు తెలంగాణ ప్రజలను మళ్ళీ ఒకసారి ముందుకు వచ్చి తన మాటలతో గారడీతో ముందుకు వచ్చి మళ్ళీ కేసులకు ఫండింగ్ చేస్తే మట్టుకి, చేయకుండా చేసినా కూడా ఈ యొక్క ఈడీ సమస్య కాబట్టి ఈ ఈడీఏ ఇక్కడ వివిధ రాజకీయ పార్టీల కేసులను బయటికి తీసుకొచ్చినట్లుగాను, లేకుంటే పత్రికలలో మరియు సోషల్ మీడియాలో మరియు నేషనల్ మీడియాలో కూడా ఇవి వచ్చుచున్నందున కేటీఆర్ కు సంబంధించినటువంటి కేసును కానీ పొలిటికల్ ఫండింగ్ తీసుకొని రాజకీయ పార్టీలను నడిపిస్తున్నటువంటి యాభై యాభై ఆరు లో ఉన్నటువంటి పార్టీలే మొత్తంగా ఇప్పుడు పార్లమెంట్లో ఇండిపెండెన్స్ పార్టీలు కానీ, చిన్న చితగా ఒకటి అలా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఎంపీలు కానీ, దేశంలో ఉన్నటువంటి ఐదు వందల నలభై మూడు ఎంపీ సీట్స్లలో నలభై ఐదు యాభై యాభై ఐదు పార్టీల కంటే మించి ఉండవు. కాబట్టి భారతదేశ ప్రజలు ఒకసారి ఈ ఆ పార్టీకి ఓట్లు వేసి ఒకసారి ఈ పార్టీకి ఓట్లు వేస్తూ జీవితకాలం వచ్చే వెయ్యేళ్ల వరకు కూడా ఏ పార్టీలను నమ్ముకొని ఉండడమా, లేకుంటే పొలిటికల్ పార్టీలకు వచ్చి అవినీతికి పాల్పడ్డమా? అంటే ఇక్కడ ఒక మాట ఇప్పుడే చెప్పినాము, రాజకీయ పార్టీ పెట్టి ప్రజలకు మేము సేవ చేయాలంటే మా అంగో లాగో అమ్ముకోవాలా, లేకుంటే మా ఇండ్లు జాగాలు భూములు అమ్ముకోవాలా, లేకుంటే మా కుటుంబాలను అమ్ముకోవాలా అని మరి ఒక ఉద్వేగమైనటువంటి ఉద్విగ్నమైనటువంటి పదాలను వాడి తెలంగాణ సమాజాన్ని లేదా దేశంలో ఉన్నటువంటి ప్రజలను అందరినీ కూడా మేస్మరైజ్ చేసి ఓట్లు దొబ్బుకపోవడమే, ఓట్లు దంచుకోపోవడమే, లేదా ఈవీఎంల ద్వారా చిన్న చితక ఎక్కడైనా ఓడిపోవడానికి అవకాశం ఉంటే అక్కడ ఈవీఎంల సహకారాలు తీసుకొని ఓట్లు తీసుకొని రాజకీయ అధికారము చెలాయించు చెలాయిస్తూ తమ యొక్క ఆస్తులను తమ యొక్క సంపత్తులను ప్రపంచ దేశాలలో స్విస్ బ్యాంకులలో డబ్బులు దాచుకుంటున్నటువంటి వాళ్ళు ఈ యొక్క రాజకీయ పార్టీలు భారతదేశ ప్రజల యొక్క మేలు కానీ సంక్షేమం కానీ కోరుతున్నాయా అంటే ఇది యొక్క రాజకీయంగా ప్రజాస్వామ్యం నిలబడాలి. కాబట్టి మనము పోయి ఓట్లు వేసినా వేయకపోయినా దొంగ ఓట్లతోనైనా వాళ్ళు వేయించుకుంటున్నారు. ఓట్లు వేసిన వాళ్ళ ఓట్లు కూడా చలామణి కాకుండానే ఈవీఎంల ద్వారా ఆ యొక్క పొలిటికల్ మ్యాండేట్ను, ప్రజలు ఇచ్చేటువంటి మ్యాండేట్ను డీరైల్ చేసి హైజాక్ చేసి తాము కావాల్సుకున్నటువంటి వాళ్లను రైజ్ చేసి అధికారాన్ని అప్పజెప్పడం, తామే మళ్ళీ అధికారంలోకి రావడము, ఇక్కడ వీళ్ళు చేస్తున్నటువంటి ప్రక్రియను ప్రజాస్వామ్యం అండామా, ప్రజాస్వామ్య ప్రక్రియను మోసం చేస్తూ ప్రజాస్వామ్యాన్ని భ్రష్టు పట్టించినటువంటి ఈ యొక్క రాజకీయ పార్టీలను అందామా, ఎవరిని అనాల్సి వస్తున్నది అంటే రాజ్యాంగాన్ని రాజకీయ పార్టీలే నడిపిస్తాయి కాబట్టి ఈ యొక్క భ్రష్టు పట్టిన యొక్క పార్టీలు భ్రష్టు అని ఎందుకు అంటున్నాము అని అంటే ప్రజలను తెలియకుండా ప్రజలను వంచించి ప్రజలను మోసం చేసి మీ అందరికీ కూడా మేము అధికారంలోకి రాగానే అవి ఇస్తాం, ఇవి ఇస్తాం, గొర్రెలు ఇస్తాం, బర్రెలు ఇస్తాం, కోళ్ళు ఇస్తాం, పుంజులు ఇస్తాం, ఇళ్ళు ఇస్తాం, బంగారం ఇస్తాం, సైకిళ్ళు ఇస్తాం, మోటార్ సైకిల్ ఇస్తాం, టీవీలు ఇస్తాం, మూడు ఎకరాల భూములు ఇస్తాం, రెండు ఎకరాలు ఇస్తాం, అప్పులు మాఫీ చేస్తాం, పెళ్లిళ్లకు పెళ్లిళ్లకు భూ వాళ్ళకి కావాల్సినటువంటి బంగారం ఇస్తాం అని, పట్టు వస్త్రాలు ఇస్తామని ఏమైనా వాగ్దానాలు చేయవచ్చును. కానీ మరి వీళ్ళ వాగ్దానాలకు సంబంధించి డబ్బులు ఎక్కడి నుండి వస్తున్నాయి అంటే పొలిటికల్ ఫండింగ్ ద్వారానే మరియు పొలిటికల్ బాండ్స్ ద్వారానే ఎస్బీఐ బ్యాంక్ అమ్ముతుంది. కాబట్టి అవన్నీ తీసుకొని ప్రజల దగ్గరికి వచ్చి ఇటు ఓట్లు దండుకుంటున్నారు మరియు అట్లాగే చేసినటువంటి వాగ్దానాలను కూడా నెరవేర్చకుండా మోసం చేస్తున్నారు. కాబట్టి ఈ యొక్క రాజకీయ పార్టీలలో ఈ యొక్క రాజకీయ పార్టీలన్నీ కూడా కలిసి ప్రజాస్వామ్యాన్ని మేమే నడిపిస్తున్నామంటే అందుకు తగినటువంటి మూల్యాన్ని, అందుకు తగినటువంటి ఆర్థికమైనటువంటి నష్టాన్ని ప్రజలందరూ కూడా భరిస్తూనే వీళ్ళనందరినీ మోస్తున్నాము అని చెప్పడానికి మేము ఏమాత్రం సంకోచించడం లేదు. ఎందుకనంటే తమ ఆస్తులు ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీ అమ్ముకొని లేదా జవహర్లాల్ నెహ్రూ కానీ మోతీలాల్ నెహ్రూ కానీ స్వతంత్ర ఉద్యమంలో ఖర్చు పెట్టినారు. తర్వాత కాలంలో అనగా ఇందిరాగాంధీ కాలం వరకు కూడా నిందించడం లేదు. కానీ ఇందిరాగాంధీ తర్వాత వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ కానీ తర్వాత వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ నుండి చీలికలు పేలికలైపోయి కాంగ్రెస్లో ఇమడలేక లేదా కాంగ్రెస్ పార్టీలో ఇమర్చలేక ఉన్నటువంటి వాళ్ళే ఇప్పుడు దేశంలో ఉన్నటువంటి వివిధ రాష్ట్రాలకు ప్రధానమంత్రులుగా గతంలో పనిచేసినారు, ఇప్పుడు పనిచేస్తున్నారు. వచ్చేటువంటి రోజుల్లో కూడా ఎవరెవరు అందులోకి వెళ్ళి పారద్రోలబడి తిరస్కరించబడి బహిష్కరించబడి వేరే రాష్ట్రాలను ఏలుకుంటారు. ఇక్కడ జరుగుతుందో కాంగ్రెస్ పార్టీ ఎటు పోతుందో ఏమో తెలియదు. కానీ మూడవ సంస్థకైతే బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ అసెంబ్లీకి రావడం లేదు, ప్రజల్లోకి రావడం లేదు, మాటల్లోకి రావడం లేదు, ప్రెస్కి రావడం లేదు. ఏమైనా అడ్డగోలు మాటలు మాట్లాడకుండానే ఈ కేటీఆర్ ఇప్పటిదాకా ఇక్కడ దాకా తెచ్చుకున్నటువంటి పరిస్థితిని అయితే చూస్తున్నాము. కానీ అరెస్టుకైతే వాతావరణం హైకోర్టు వీలు కల్పించింది, ఎక్స్టెన్షన్ మాత్రము అరెస్ట్ కాకుండా ఇవ్వడం అయితే తీసివేసింది ఇవాళ. కాబట్టి వీళ్లను ఏమి జరుగుతుంది ఏమి చేస్తుంది అంటే ఈడీ మట్టుకి మేము ఇదివరకు మేము చెప్తున్నట్టుగానే ఈడీ కేటీఆర్ విషయంలో చేయాలి అంటే ఫస్ట్ జేపీ నడ్డా నుండి మొదలు పెట్టాలి, జేపీ నడ్డా నుండి మొదలు పెట్టాలి, తర్వాత మమతా బెనర్జీని మొదలు పెట్టాలి, తర్వాత కాంగ్రెస్ ప్రెసిడెంట్ గా ఉన్నటువంటి అప్పుడు ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో మల్లికార్జున్ ఖర్గే కానీ ఆ లేదా ఇంకెవరైనా ఉన్నా కూడా వాళ్ళను కూడా ప్రాసిక్యూట్ చేయాల్సి వస్తుంది. అట్లాగే బీజు జనతా దళంలో ఉన్నటువంటి పట్నాయక్ కానీ, తర్వాత డిఎంకేలో ఉన్నటువంటి స్టాలిన్, టీడీపీ నారా చంద్రబాబు నాయుడు, శివసేనలో ఉన్నటువంటి ఉద్ధవ్ ఠాక్రే మరియు ఆర్జేడీ ఉన్నటువంటి లాలూ ప్రసాద్ యాదవ్ లేకుంటే తేజస్వి తేజస్విని యాదవ్ లేదా ఆ పార్టీకి ఉన్నటువంటి ఆతిషి కానీ, ఆతిషి కంటే ముందు కనుక ఈ డబ్బులు తీసుకున్నట్లయితే కేజ్రీవాల్ ను కూడా అరెస్ట్ చేయాల్సి వస్తుంది. జనసేన పార్టీకి చెందినటువంటి అధ్యక్షుడిగా ఉన్న పవన్ కళ్యాణ్ కూడా అరెస్ట్ చేయవలసి వస్తుంది. కాబట్టి సమాజ్వాదీ పార్టీ ఆ ఉత్తరప్రదేశ్ లో ముప్పై సీట్ల కంటే పైకి ఎక్కువనే ఎం ఎంపీ సీట్లు గెలుచుకున్నాడు కాబట్టి అఖిలేష్ యాదవ్ ను కూడా ప్రాసిక్యూట్ చేసి అరెస్ట్ చేయవలసి వస్తుంది. అట్లాగే జనతాదళ్ you Kumaraswamy కర్ణాటకలో ఉండవచ్చు, జార్ఖండ్ ముక్తి మోర్చా జార్ఖండ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి అతన్ని కూడా అరెస్ట్ చేయాల్సి ఉంది. దమ్ము ధైర్యము ఈడీకి ఉందా? లేదా ఈడీని నడిపిస్తున్నటువంటి అవి జేపీ నడ్డా, బీజేపీలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ సాహబ్కు కానీ అమిత్ షాకు కానీ ఇంత ధైర్య సాహసాలే కనుక ఉన్నట్లయితే ఈడీ కేసులో కేటీఆర్ను కానీ కేసీఆర్ను కానీ అరెస్ట్ చేసే అరెస్టు చేసే నీతి వస్తుంది. అప్పుడు తమకు అంటూ ఆత్మస్థైర్యం నిలబడుతుంది. ఇంత ధైర్య సాహసాలు అయితే బీజేపీకి లేవు. కాబట్టి ఈ యొక్క ఫార్ములా రేసు కేసులో పొలిటికల్ ఫండింగ్ తీసుకున్నా తీసుకున్నా అని చెప్పినా కూడా ధైర్యంగానే ఇంతమందిని అరెస్టు చేయగలిగేటువంటి సత్తా లేనందున ఈ యొక్క ఈసీబీ ACB కేసుకు ACB నడుస్తున్నటువంటి నాంపల్లి ట్రయల్ కోర్టు కేసులకు కేసుకును ఈ యొక్క ఈడీ చేసుకు ఫైల్ చేసుకోకపోయినా చేసినా కూడా దాని యొక్క కన్విక్షన్ రేటు పాయింట్ పాయింట్స్లలో ఉంది. ఇదివరకైతే మేము వీడియోలో చెప్పాము, దాని కన్విక్షన్ రేటు చాలా లోయెస్ట్లో ఉంది. ఎందుకంటే అరెస్ట్ చేయడము అన్నట్టు చేస్తుంది, జైల్లో పెడుతుంది, కానీ కేసు గెలవదు, నెగ్గదు. వాళ్ళ కేసు తనంతట తామే డబ్బులు తీసుకోనో లేక తీసుకోకపోయో లేకుంటే రాజకీయమైనటువంటి ప్రభావం ద్వారానో తమ చెప్పు చే తాము ఎవరి చెప్పు చేతల్లోనైతే ఉన్నారో కేంద్ర ప్రభుత్వంలో వాళ్ళ ఆదేశానుసారం వాళ్ళు కేసులను విత్డ్రా చేసుకోవడము జరిగినటువంటి చరిత్ర ఈ ఈడీ చరిత్ర. కాబట్టి ACB ఆ రకంగా ఉండదు. ACB యొక్క కన్విన్ కన్విక్షన్ రేటు ఎక్కువగా ఉంది. కాబట్టి ఈ కేసును ఏ రకంగా దాన్ని ఫైనల్ దశకు తీసుకొస్తారో మీరే చూస్తారు. ఏ డెవలప్మెంట్ వచ్చినా కూడా మళ్ళీ మీకు ఫ్రెష్ అయినటువంటి ఈ యొక్క వార్తను మళ్ళీ మీ ముందుకు తీసుకొని చేత వరకు సెలవు. Thank you.